భగవన్నామ విద్యకి ఏంటంటే ఏదో తెలుసో తెలియకో ఆచారలోపమో క్రియాలోపమో ఏవి చేసినా ప్రత్యవాయ దోషం ఉండదు. అది అన్నిటికంటే సేఫ్ ఏమిటయ్యా అంటే నామ విద్య. శబ్దం, నామం అంటే శబ్దం, భగవంతుడి యొక్క శబ్దం. అది మంత్రం కావచ్చు, నామం కావచ్చు, భగవంతుని యొక్క శబ్దరూపం. అది ఎంత గొప్పదంటే ప్రత్యవాయో న విద్యతే, ప్రత్యవాయ దోషం లేదు, పైగా పైసా ఖర్చు లేదు. ఇది కూడా చాలా బాగుంది. యజ్ఞం చేయాలంటే ఊరికనే అయిపోతుందా? దానికి తగ్గ అన్నీ తీసుకురావాలి, నెయ్యి మొదలుకొని, అది కూడా మన కల్తీ కాని నెయ్యి, ఇన్ని తెచ్చుకుని ద్రవ్యాలు సమకూర్చుకుని, మంత్రలోపం జరగకూడదు, ఋత్విజులు సరైన వాళ్ళు ఉండాలి, వాళ్ళు మళ్ళీ హోటల్లో టిఫిన్ చేసి వచ్చి ఇక్కడ యజ్ఞం చేస్తామంటే కుదరదు. ఇవన్నీ ఉన్నాయా లేదా? అది ఎన్ని చూసుకోవాలండి. అవేవి దీనికి లేవు గనుక ఇది సర్వోత్కృష్టమైనటువంటిదే అని చెప్పారు ఇక్కడ. అందుకే నీకు ఉండవలసింది ఒక్కటే, ఈ రెండు ఉన్నాయనుకో శక్తి ఎక్కువ ఉంటుంది. ఆ రెండు లేకుండా చేయకూడదు. రెండిట్లో ఒకటి చెప్పేసాం ఇప్పుడు, సతతోత్థిత. ఈ క్లాజ్ గుర్తుపెట్టుకోండి. ఎవరైనా పక్కన నిద్రపోతుంటే సతతోత్థిత అని లేపండి, వాడు లేచి చూస్తాడు. కనుక ఎప్పుడు విద్యలు, ఎందుకంటే ఎన్ని వింటున్నా బతుకు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నదంటే సీరియస్నెస్ లేకపోవడం వల్ల. అవునా లేదండి? మనం శాస్త్రం వినడానికి వస్తాం, అన్నీ కుదిరితే, ఏమాత్రం లౌకికం వస్తే దీన్ని పక్కన పెట్టేస్తాం, దాన్ని పట్టుకుంటాం. అంటే మనకి ఎంత శ్రద్ధ ఉందో దాన్ని బట్టి తెలిసిపోతుంది. ఇక్కడ భగవానుడు చెప్పాడు శ్రద్ధామాన్ లభతే జ్ఞానం అని ఇక్కడ. అది లేకపోతే ఎలా అండి? అందుకే సతతోత్థిత అనే మాట చాలా గొప్ప మాట. అందుకే ఏది చేసినా స్పృహ కలిగి చేయాలి, అది మొదట. అది ఎప్పుడు ఆ అటెన్షన్, అటెంటివ్గా చేయాలంటారు కదా. సతత ఉత్థిత నిరంతరం ఉద్యుక్త అని చక్కగా శంకరులు నిర్వచనిచ్చారు.